రామగుండంలో అంగరంగ వైభవంగా జరిగిన పోచమ్మ బోనాల జాతర ఆబాది రామగుండం ప్రాంతంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో నిర్మాణకర్త కీర్తిశేషులు బందారపు లక్ష్మయ్య గౌడ్ జ్ఞాపకార్థం ఈ నెల 27 నుండి 29 వరకు నిర్వహించ తలపెట్టినట్లు తెలియజేశారు. కార్యక్రమంలో భాగంగా ఆదివారం రామగుండం పట్టణం మరియు ఆబాది రామగుండం పోచమ్మ దేవాలయంలో జాతర నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో పోచమ్మ బోనాల జాతర అంగరంగ వైభవంగా నిర్వహించారు. డప్పు చప్పుళ్ల నృత్యాలతో మహిళలు నెత్తిన బోనాలతో పోచమ్మ దేవాలయం వరకు సాగిన జాతర దృశ్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం జాతర కమిటీ నిర్వాహకులు మాట్లాడుతూ మంగళవారం ఆబాది రామగుండంలో జరిగే శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతరలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
లోపల ఆబాది రామగుండం నుంచి ఈ నియోజకవర్గం నుంచి గత 30 సంవత్సరాల నుండి ఎల్లమ్మ గుడి నిర్మాణదాత బందారపు లక్ష్మయ్య గౌడు. దానిలో భాగంగానే ఈరోజు కంటిన్యూగా 5 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర చేయడం జరుగుతుంది. ఈసారి పెద్ద ఎత్తున పోషమ్మ అనేది ఈరోజు ఊరు అనేది పోషమ్మ అనేది మొదలు ఉంటుంది. దానికి భాగంగానే ఇవాళ పోషమ్మ జాతర బ్రహ్మాండంగా ఒక 200 మంది మహిళలతోని చాలామంది ముఖ్యులతోని తీయడం జరుగుతుంది. కాబట్టి దీనికి అధిక సంఖ్య లోపల మంగళవారం నాడు కూడా ఎల్లమ్మ జాతర జరుగుతుంది. దానికి ఇక్కడ ఉన్న రామగుండం పరిధి లోపల ఆబాది రామగుండం కావచ్చు, కుందెరపల్లి, ఇటు లింగాపురం, మల్లెలపల్లి గౌడ్స్కు పిలిపోయిందంటే అందరూ బోనాలు తీయాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా మాకు సహకరించినటువంటి భక్తులు, మాకు సహకరించిన ఆర్థిక సాయం చేసినటువంటి వారికి కూడా ఆ రోజు సన్మానం ఉంటుంది మంగళవారం రోజు.
రాముడు నడిచిన నేల రామగుండం. అదే భక్తి మార్గంలో చిన్నప్పటి నుంచే తన యుక్త వయసులోనే చిరుతల రామాయణాన్ని ఇస్తూ అనేక వందల నాటకాలను వేల మందితో రామాయణాన్ని ప్రచారం చేసిన చిరుతల రామాయణ గురువు, ప్రముఖ కాంట్రాక్టర్, రామగుండంలో పెద్ద మనిషి, అందరికీ ఆప్తుడు, అందరికీ అనేక రకాల ఆపదలు ఆదుకునే వ్యక్తి బందారపు లక్ష్మయ్య గౌడ్. అయితే ఆయన లేకున్నా ఆయన జ్ఞాపకాలు, ఆయన సేవలు నిరంతరం రామగుండం ప్రాంత ప్రజలను గుర్తు చేస్తూనే ఉంటాయి, తట్టి లేపుతూనే ఉంటాయి. ఆ తట్టి లేపడమే రామగుండం ప్రాంతంలోనే ఎక్కడా కూడా గుడి లేదు. ఆబాది రామగుండం, రాముడు పుట్టిన రాముని పేరు మీద ఉన్న ఆబాది రామగుండంలో రేణుక ఎల్లమ్మ గుడి తను కట్టించడం జరిగింది. ఆనాడు ఆ స్ఫూర్తితోటి వల్ల వందలు వేలు ఎన్నో పెద్ద పెద్ద గుళ్ళు అవుతున్నాయి. కానీ అది మొట్టమొదటి గుడి. ఆ గుడి జ్ఞాపకార్థం బందారపు లక్ష్మయ్య గౌడు కుటుంబ సభ్యులు, పెద్ద కొడుకు గరాములు గౌడ్, మల్లికార్జున గౌడ్, కుటుంబ సభ్యులు అల్లుడు రాములు గౌడు, మా రాష్ట్ర గౌడ సంఘాలకి అధ్యక్షుడు, ఎన్నో ఇట్లాంటి ఎల్లమ్మ జాతరలకు తను ఉత్తర తెలంగాణలోనే నాయకత్వం వహించిన మా సింగం సత్తయ్య గౌడ్, ఇంకా ఇక్కడ ఉన్న మా మిత్రులందరూ రామగుండంలో మొదటి పెద్ద మనిషి కుమారుడు రాములు, జనుకో రాములు గౌడు అంటాం మేము, సిరిశెట్టి రాములు గౌడు, అదేవిధంగా మా రాయమల్లు గౌడు, మా మురళీ గౌడు, చాలామంది పేర్లు ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ నేను ఈరోజు బతుకున్నానంటే మా మామ బందారపు లక్ష్మయ్య గౌడు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి సతీమణి 28 నాడు హాజరవుతారు. కాబట్టి అందరూ హాజరు కావాలని మేము మరీ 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 కోరుతూ.
రామగుండం పట్టణంలో ప్రతిసారి 5 సంవత్సరాలకు ఒకసారి ఘనంగా ఎల్లమ్మ జాతర నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు పట్టణంలో గౌడ పెద్దలందరం కలిసి ఇలా పోచమ్మ తల్లి బోనం తీయడం జరిగింది. అలాగే ఎల్లమ్మ తల్లి మంగళవారం నాడు చాలా పెద్ద తీయడం జరుగుతుంది. ఆ రోజు కుల బాంధవులు అందరూ పాల్గొనాల్సిందిగా మనవి చేస్తాం.
మా
ఇంకా ఈ కార్యక్రమంలో 22వ డివిజన్ కార్పొరేటర్ కౌశికలత హరి, జాతర నిర్వాహకులు Bandarapu Bugga Ramulu Goud, Singam Sattaiah Goud, city cable MD Balasani Swamy Goud, senior పాత్రికేయులు కోల లక్ష్మణ్ గౌడ్, గురుస్వామి గోపగాని రాములు గౌడ్, బందారపు మల్లికార్జున్ గౌడ్, గుర్రం రాజమల్లయ్య గౌడ్, సింగం జనార్దన్ గౌడ్, బందారపు రాజు గౌడ్, సింగం కిరణ్ గౌడ్, సుధగోని సతీష్ గౌడ్ పెద్ద సంఖ్యలో గౌడ కులస్తులు పాల్గొన్నారు. అలాగే ఆబాది రామగుండంలో జరిగిన పోచమ్మ బోనాల జాతరలో భాగంగా ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన సిరిశెట్టి రాములు గౌడ్ కృష్ణానగర్ నుండి డప్పు చప్పుళ్ల మధ్య పోచమ్మ తల్లికి బోనం సమర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో గౌడ సంఘం పెద్దలు సింగం సత్తయ్య గౌడ్, లక్ష్మణ్ గౌడ్, గుర్రం రాజమల్లు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.